తులారాశి ఈ తులారాశి వారందరికీ కూడా మనకి ఎలా ఉంటుందో జన్మం పుట్టుకు నుంచి మరణం వరకు ఏ విధంగా జరుగుతుంది అలాగే ఈ మే నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా శ్రీ నమ తర్వాత మనకి శ్రీమాత్రే నమ ఆ తర్వాత వసుదేవసుతం దేవం కం సచానూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం బందే జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఏనైనా ఈ శ్లోకాలు చదువుతుంటే ఎంత తొందరగా వినేద్దాం తొందరగా వినేద్దాం శ్లోకాలు వద్దనుకునే వాళ్ళు ఉంటారు లాస్ట్ వరకు వినాలి దిస్ ఇస్ ప్రొఫెసర్స్ క్లాస్ వింటున్నారా అన్ని పాయింట్స్ లాస్ట్ వరకు స్కిప్ కాకుండా చూస్తేనే మధ్య మధ్యలో చెప్తాం మీ సంగతి నాకు తెలుసు స్టూడెంట్ సంగతి కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ యొక్క జాలీ బాయ్స్ హ్యాపీగా ఆనందంగా గడుపుతారు ఫ్రెండ్స్ కావాల బాగా ఫ్రెండ్స్ ఎంజాయ్మెంట్ కాబట్టి పార్టీస్ పాబ్స్ ఇలాంటి అన్నిటికీ వెళ్ళాలి అనే మనసు తహతహ తహతహలాడుతూ ఉంటుంది అయితే బంధువులందరికీ ఖర్చు పెడతారు బంధువులందరికీ చూస్తారు కానీ బంధువులందరూ మిమ్మల్ని తంతారు మిమ్మల్ని అసలు లెక్క చేయరు మరి ఎలా ఈ తులారాశివారి పరిస్థితి ఏమైపోవాలి కాబట్టి ఈ వారంతా కూడా కాస్త ట్యాక్టీస్ నేర్చుకోండి ఆయన ట్యాక్టీస్ నేర్చుకోండి కాబట్టి మీరందరూ ట్రైనింగ్ మా మా వర్షిని తీసుకెళ్ళిపోయిన గోరి దగ్గరికి వెళ్తారు మరి మా జగద్గురువులైనటువంటి అయినటువంటి చాగంటి గారు గరికిపాటి గారు నండూరు గారు సామవేదం షడ్మ గారు మారు వదిపతి పద్మాకర్రావు గారు మరి బెల్ట్ తీసి ఊతికేటటువంటి మా సత్యమామ చల్లయి దగ్గరికి వెళ్తారు మీ ఇష్టం ఇక ఈ రాశి వారంతా కూడా చక్కగా మనకి ఈ వారు మీడియం హైట్లో ఉంటారు యాక్టివ్గా ఉంటారు మనకి మేకప్ వేసుకొస్తారు టీచర్లు వాళ్ళు పాఠాలు చెప్పండి అంటే పాఠాలు చెప్తారు కానీ మేకప్ పారిపోకుండా ఫ్యాన్ వేసి బచామ్ ఫ్యాండాలో అంటూ ఉంటారు అనమాట ఆ విధంగా ఎక్కువ కష్టపడడానికి వాళ్ళు ఎక్కువ ఇష్టపడరు వాహన సౌఖ్యాలు వస్తాయే బాబు వాహనాలు కొంటారు ఇల్లు కొంటారు స్థలాలు కొంటారు చనిపోయేటప్పుడు హస్బెండ్ యొక్క అనారోగ్యాన్ని చూస్తారు వాళ్ళకి సేవలు చేస్తారు ఆ తర్వాత మీరు పైకి పోతారు ఎవడన్నా పైకి పోవాల్సిందే కదా దాన్ని కూడా తప్పు పట్టడం ట్రై చేయకండి కాబట్టి ఇలాగా ఈ తులారాశి వారంతా కూడా చాలా చాలా దశల్లో మనకి భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు ఉన్న వాళ్ళు ఉంటారు ఇవన్నీ కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం ఇప్పుడు కొంచెం ప్రసాదంలాగా మీకు కొంచెం పెడుతున్నాం మొత్తం క్యాన్ క్యాన్ తినకూడదు ఇకపోతే ఈ యొక్క మే మే నెలలో మే పద్నాలుగు నుంచి గురుడు వృషభం నుంచి మిథునంలోకి మార్చడం జరుగుతోంది అదేవిధంగా మే ఇరవై తొమ్మిది నుంచి మనకి రాహువు మేనరాశి నుంచి కుంభంలోకి ఈ యొక్క కన్య నుంచి చక్కగా మనకి కేతువు సింహరాశిలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది వీటి ఫలితంగా మనకి ఏం జరుగుతుందండి అంటే ఈ తులారాశి వారికి అబ్బాయిలు ముఖ్యంగా లవర్స్తో గంటలు గంటలు అబుర్లు చెప్పుకుంటారు ఈ నెలలో బిల్లులు రూపాయలు రూపాయలు బిల్లులు వస్తాయి నాయన అలాగే ఈ తులారాశి అందరూ కూడా బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లోకి వెళ్ళిపోతారు కోడి బందాలు ఇవి అని చెప్పేసి ఈ నెలలో పందాలు పెట్టేసుకుంటారు బెట్టింగ్ యాప్స్ కంటే అక్కడ సజ్జనార్ సార్ అన్నారు మొగుడు మరి ఇక్కడ మిగతా చేసేయడానికి ఎవరు ఉంటారండి అంటే ఎవరో వస్తారు గోగినేని బాబుని నింపుతారు ఆస్ట్రేలియా నుంచి ఎప్పుడెప్పుడు యథా యథాహి ధర్మ గ్లా నిర్భవతి మారతమ మా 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 కృష్ణవేణక్క మా సంధ్యక్క మా గోగినేని బాబు మా సజ్జనార్ సార్ అందరూ దిగిపోతారు మరి బెట్టింగ్ యాప్లో ఇలాంటివి ఆడకూడదు సమాజం కోసం హేతువాదులైనా మంచి చెప్తున్నప్పుడు వినాలి సామాజికవేత్తలు అంతేగాని వశీకరణం లేదురాము కూడా అంటే వశీకరణం ఉంది వశీకరణ ఉంది వశీకరణం ఈ కామెంట్లు పెడతారు చూసారా బీకరణ ఉందండి అక్కయ్య గారు బాగా చెప్పారు బావగారు బాగా చెప్పారు ఏడ్రా మీరు దేశాన్ని పాడు చేయడానికి వచ్చేసారా మా తులారాశి వాళ్ళకి ఇలాంటి మూఢ నమ్మకాలు ఉండవు అందుకని నాయన చెప్పాను ఇది మీరంతా చాలా మంచోళ్ళు శుద్ధ పోరుషులు కాబట్టి ఈ రాశి వారికి ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి అస్సలు మే నెలాఖరి నుంచి లాస్ట్ ఒక్కరోజు మేలు బాగుంటుంది అంతే మీకు మొత్తం ఇరవై తొమ్మిది రోజులు బాగుండదు ఆయన అప్పులు వస్తాయి తీసుకోండి ఎందుకంటే గురు మారలేదు ఇంకో సిద్ధాంతం ప్రకారం మే పద్నాలుగు మారుతాడంటే పదహారు రోజులు బాగుంటుంది మరి జ్యోతిషాల్లోనే రకరకాలు ఒకడేమో మే పద్నాలుగు మారుతుంది అంటాడు ఇంకోటి మేమప్పి అంటాడు ఏంటిది పంచాంగాల డిఫరెన్స్ అందుకని నాసా విడుదల చేసేటటువంటి గురుగ్రహం యొక్క స్పీడ్ వన్ బై త్రీ బై ఫైవ్ దాని యూనిట్స్ చెప్పండి అంటే ఒకడు చెప్పండి నాకు మీరు చెప్పండి సైంటిస్టులు ఇంజనీర్లు జీతాలు దొబ్బేస్తున్నారు రెండు లక్షలు రెండు వేసున్నర లక్షలు తప్పున చెప్పరు ఈ జ్యోతిష్కులు ఏమో దీనికి యూనిట్స్ రావు వాళ్ళు చెప్పరు జాతకాలు చెప్పేస్తారు మీరేమో వాళ్ళు ఫాలో అయిపోతారు అబ్బా గురుగారండి అబ్బా గురుగారండి బాగా చెప్పారని మరి ఎందుకు రా మేమంతా ఐటీలో పిహెచ్డీలు చేసి ఫిజిక్స్లో ప్రొఫెసర్లుగా ఉన్నది ఎందుకు ఇవన్నీ ఉంటేనే నాయన మనకు ఆ గురుగ్రహం మేలు చేస్తుంది మేలు చేయదు అన్నీ తెలిసేది అందుకు అర్థమైందా నాయన కష్టపడాలి కష్టపడితేనే వస్తాయి డబ్బులు ఊరికినే రావు మా గుండు బాస్ చెప్తాడు కదా లలిత జ్యువెలర్స్ అది అంటే ఈ యొక్క తులారాశి వారికి అందరికీ చాలా బాగుంది మరి చేపల రొయ్యల చెరువులు తర్వాత చక్కగా ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్ పౌల్ట్రీస్ కస కస కోసిడే పౌల్ట్రీస్ మటన్ షాపులు చికెన్ షాపులు పప్స్ తాగుడే తాగుడు ఈ వ్యాపారాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయా బాబు నీతులు చెప్పేటటువంటి గురువుల పరిస్థితి అడుక్కోవడమే చెప్పించి ఇది అండి సార్ అంతే చెప్పించుకొని అడుక్కోవడమే మేము ఇకపోతే చక్కగా స్కూల్స్ లక్ష లక్షలు వసూలు చేస్తారు ఉన్నామనే హాస్పిటల్స్ కోట్లు కోట్లు వసూలు చేస్తారు ఇస్తారనమాట లాయర్స్ రైట్ ఇంట్లో వేస్తారు బేల్ లక్ష రూపాయలు తెచ్చిచ్చేస్తాం ధర్మం బోధించే అనాథ పిల్లలకు పెట్టండి డబ్బులు పది రూపాయలు ఇవ్వలేదు మీరు అమెరికాలో స్థిరపడి పది రూపాయలు ఫ్రీగా జ్యోతిషాలు చెప్పాలి మా హరి ప్రియ మేడం అయితే ఏడ్చేసి పిచ్చి తింపినాను ఫ్రీ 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 అంటారు మా నాయకు అంటే జ్యోతిష్యం చెప్పడం మనీ ఈ విధంగా అందరూ పిచ్చోళ్ళు బాబు మీ వల్ల కాబట్టి నాయన దాన ధర్మాలు చేసుకోండి ఇక సంపూర్ణమైనటువంటి జాతకాలు వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడం కోసం ఫ్రీగా చెప్తాము మేము వాట్సాప్లో నెంబర్ పెట్టండి కాల్ చేయండి చక్కగా ఎప్పుడైనా చెప్తాము నాన్ కమర్షియల్ బేసిస్తో దాన ధర్మాలు చేయకపోతే మాత్రం నేను కాదు అక్కడ సమవర్తి యముడు ఉంటాడు బెల్ట్ తీస్తానేస్తాడు తర్వాత మేము ఇష్టం అబ్బాయి భలే చీటింగ్ చేశాం కదా అబ్బాయి భలే ఫ్రీగా చెప్పించేసుకున్నాం కదా చీటింగ్ చేశాం కదా అనుకోవద్దు ఎముడు ఉంటాడు అక్కడ కర్ శాపం పెట్టేస్తాం మళ్ళీ కమండలం తీసుకొని నమస్కారం పరిహారాలు ఒకటి ఒకటి చెప్పాలండే మీకు మళ్ళీ ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా మే పద్నాలుగు వరకు అష్టమ గురుడు ఉన్నాడు కాబట్టి ఓ మేడి చెట్టు చూడండి లేకపోతే మేడి చెట్టు ఇంట్లో వేసుకోండి బాబు దానికి నీళ్లు పోయండి ఆ గురువారం గురువారం నూట పరీక్షలు చేయండి దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబరా మరి చూసారా నృసింహ సరస్వతి దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఇలా రావి జట్టు చుట్టూ తిరగ మేడి జట్టు చుట్టూ తిరగాలి నాయన పాడితే పక్కన వాళ్ళు వింటారేమో సిగ్గేస్తుందే నేను చూడు సిగ్గు గిగ్గు లేకుండా ఎలా చెప్తున్నాను పాడుతున్నాను అలా పాడాలి మీరు అప్పుడే దత్తాత్రేయుడు మీకు ఇస్తాడు ఫేట్ మారుస్తాడు కాబట్టి చక్కగా మీరందరూ కూడా ఫేట్లు మొత్తం అందరిది మార్చేసాడు ఇప్పుడు కూరగాయలు అమ్ముకునేవాళ్ళు టమాటాలు అమ్ముకునేవాళ్ళు కరెంటు పని చేసేవాళ్ళు బస్ కండక్టర్లు చూడండి యూట్యూబ్ నుండి అందరు గురువులే గురువులు పోయే శంకరాచార్య పోయే నృసింహ సరస్వతి దత్తాత్రేయుడు పోయే అందరూ నవనవా గురువులు అభిప్రాయాలు చెప్పాడమే అంతే అనమాట నమస్కారం మరి